మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన చిన్నతనం నుంచినే వాళ్ళ తండ్రి గారు అయినటువంటి తండ్రి గారు కూరగాయల వ్యాపారం చేసుకుంటూ అదే క్రమంలోనే మరి పూల వ్యాపారం చేస్తూ జీవనం గడుపుతున్నటువంటి సందర్భంగా మరి పూలే గారు పూల వ్యాపారం చేసుకుంటూ సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతలను రూపుమాపడానికి ఆయన ఒక కంకణబద్ధుడై తన చిన్నతనం నుంచినే పోరాటాల వైపు మగ్గి మరి ఈరోజు మహాత్ముడిగా జ్యోతిరావు పూలే విలసిల్లుతున్నటువంటి సందర్భంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి అనేక త్యాగాలు, మరి ఆయన తన భార్యకు చదువు చెప్పించి స్త్రీలకు చదువు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆమెకు అనేక ఆటంకాలు జరిగినా, అనేక మంది ఇబ్బందులు కలిగించినా మరి ఈరోజు మహిళలకు కూడా చదువు రావాలనేటువంటి సదుద్దేశంతో తన భార్యకు ఎన్ని కష్టాలు పెట్టినా మరి చదువు చెప్పించి ఆ తర్వాత ఈరోజు ప్రతి ఒక్క మహిళ మరి అదేవిధంగా చదువుల తల్లిగా పేరొందినటువంటి సావిత్రిబాయి పూలే గారికి కూడా ఈరోజు ఈ సందర్భంగా ఆమెకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు మరి ఆయన చేసినటువంటి పోరాటాల ఫలితంగానే మరి ఆయన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గురువుగా భావించి మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో మరి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు, రాజ్యాంగం పట్ల మరి రాజ్యం ఏ విధంగా మరి పరిపాలన చేయాలి, దానికి సంబంధించినటువంటి హక్కులు ఏ విధంగా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మరి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు. దాన్ని అమలుపరిచేటువంటి క్రమంలో జగజీవన్ రావు గారు మరి జగజీవన్ రావు గారి పోరాటాల ఫలితంగా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో హక్కులన్నింటినీ కూడా ఈరోజు మనం అనుభవిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదే క్రమంలోనే మరి వీళ్ళందరి యొక్క స్ఫూర్తిని కృష్ణమాదిగ గారు మరి పోరాట పటిమతోటి మరి కుల మత వర్గ భేదాలు లేకోకుండా అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు మందకృష్ణ మాదిగ గారు కూడా ఈరోజు మరి సేవ చేస్తున్నారంటే నిజంగా మరి వాళ్ళ స్ఫూర్తి అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం, మరి పూలే గారి యొక్క ఆలోచన విధానాన్ని మరి ముందుకు తీసుకుపోవడానికి కంకణబద్దులై పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ, ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి.
జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి.
జోహార్, జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి.
జోహార్, జోహార్. కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను.
కొనసాగిద్దాం.
జై మహాజన్.
జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో జిల్లా పరిషత్ హాల్ నందు ఈరోజు ఘనంగా ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్పి కమిటీల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇటువంటి ఆదర్శమూర్తుల్ని బడుగు బలహీన వర్గులు, దళితులు అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయేటువంటి పరిస్థితి మరి ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి అంబేద్కర్ గారు ఏవైతే రాజ్యాంగంలో పొందుపరిచారో వాటన్నిటినీ కూడా ప్రతి రాజకీయ పౌరుడు, ప్రతి రాజకీయకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తే సమానత్వం అనేది ఏర్పాటవుతుంది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి ఇటువంటి జయంతులతో పాటు మరి ప్రజలు కూడా ఎన్నో సమస్యల నుంచి కూడా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి, మరి ఇటువంటి జయంతులతోనే కాకుండా మరి వాళ్ళ ఆశయాలను కూడా కొనసాగింపజేసేదానికి ప్రజలందరూ కూడా SC, ST, BC, minority, Muslims, బడుగు బలహీన వర్గాలు ప్రజలందరూ కూడా ముందు వరుసలో ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్తిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్తిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్తిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.